ఆంధ్రప్రదేశ్లో కరోనా కేసులు పెరుగుతున్న కారణంగా స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అనేది వాయిదా పడింది అనేటటువంటి ఒక మెసేజ్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి మీకు క్లియర్ ఫ్యాక్ట్ అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్లో స్కూల్స్ అనేవి మనకు ఈ నెల అంటే జూన్ 12 నుంచి రీఓపెన్ కాబోతున్నాయి. జూన్ 12 నుంచి రీఓపెన్ అవుతున్నట్లు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేసింది. అయితే సోషల్ మీడియాలో కరోనా కేసులు పెరుగుతున్నాయి కాబట్టి విద్యార్థులకు కోవిడ్ అంటే కరోనా సోకే ప్రమాదం ఉంది కాబట్టి స్కూల్స్ అండ్ కాలేజెస్, ముఖ్యంగా స్కూల్స్ రీఓపెన్ని ప్రభుత్వం వాయిదా వేసింది అనేటటువంటి మెసేజ్ తెగ వైరల్ అవుతుంది. ఇది ఫ్యాక్ట్ ఏంటంటే ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి సంబంధించి అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ అనేది చెయ్యలేదు. జూన్ 12న స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవ్వబోతున్నాయి, government schools as well as private schools కూడా. సో అయితే ఎస్ఎస్సి అంటే పాఠశాల విద్యాశాఖ కొన్ని గైడ్ లైన్స్ని జారీ చేసింది. అదేంటంటే కోవిడ్ కేసులు పెరుగుతున్నటువంటి దృష్ట్యా సో స్కూల్ మేనేజ్మెంట్స్ కొన్ని ప్రికాషన్స్ని తీసుకోవాలి. లైక్ మాస్కింగ్ అంటే మాస్క్ తొడుక్కోవటం, విద్యార్థులు ఖచ్చితంగా మాస్క్ని తొడుక్కోవటం, అలాగే ఉపాధ్యాయులు కూడా మాస్క్ని తొడుక్కోవటం, ఇలాంటి కొన్ని ప్రికాషన్స్ని అయితే రిలీజ్ చేసింది. కానీ స్కూల్స్ రీఓపెన్ పోస్ట్ పోన్ అనేది చెయ్యలేదు. కారణం ఏంటంటే రాష్ట్రంలో కేసులు పెరుగుతున్నాయి కానీ కేసుల సంఖ్య అయితే విపరీతంగా పెరగట్ల. ఈ కారణం వలన స్కూల్స్ అండ్ కాలేజెస్, ముఖ్యంగా స్కూల్స్ అనేవి మనకు జూన్ 12 నుంచి రీఓపెన్ అవుతున్నాయి. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ ఈ స్కూల్స్ రీఓపెనింగ్కి సంబంధించి వాయిదా అనేటటువంటి ఆ విషయాన్ని ఇప్పటి వరకు తీసుకురాలా. వాయిదా అనేది ఉండదు, అంటే పోస్ట్ పెన్ అనేది ఉండదు. 12 నుంచే స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవుతాయి. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అలాగే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.